రోడియం ఫినిష్లో మనకి పర్పుల్ నెక్ సెట్ అనమాట. ఇది కొంచెం లాంగ్ వస్తుంది. సో ఎవరైనా మినీ హారం కోసం చూస్తుంటే చాలా బాగుంటుంది అనమాట.
భలే యూనిక్ ఉందిరా.
అసలు ఈ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఆనియన్ కలర్ అట్లా మల్టీ కలర్లో ఉన్నాయి అనమాట. కార్వింగ్ స్టోన్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు పేస్టల్ sarees కి వాటికి వేస్తే బావుంటాయి.
గ్రీన్ కలర్లో మన నీతా అంబానీ గారు వేసుకుంటారు, గ్రీన్ బాగా ట్రెండ్ అయిపోయింది కదా. సో ఇది చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. దేని మీదకైనా వచ్చేస్తుంది. Hardly zero to one gram ఉంటుందేమో అంతే.
హ్మ్.
సో ఎంత బ్యూటిఫుల్ ఉంటాయంటే వీటిల్లో ఏవి తీసుకున్నా కూడా అన్ని టూ నైంటీ నైన్ లోపే ఇచ్చేస్తున్నాం. కలర్ కూడా మీరు చూస్తే బయట అసలు దొరకని కలర్ ఇది. డార్క్ చాంపియన్ కలర్ అంటారు ఇవి.
యూనిక్. చాలా బావుందిరా.
చాంపియన్ కలర్ అసలు దొరకదు మనకి బయట. బ్లాక్ మెటల్ అనమాట.
హ్మ్.
సో బ్లాక్ మెటల్లో ఇవన్నీ జిర్కాన్ డైమండ్స్.
హుహు.
సో ఇది చాలా అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. వెయిట్ కూడా అంత పెద్దగా ఉండదు అనమాట ఇదైతే. ఇది చాలా బెస్ట్ పీస్ అనమాట మల్టీ కలర్లో. ఇది చూస్తే అసలు fully flexible fully flexible piece.
హ్మ్.
Swarovski crystals, అసలు ఆ క్రిస్టల్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది అంత బ్యూటిఫుల్ ఉంటాయన్నమాట.
వావ్! షైన్. హ్మ్.
వైట్ కలర్లో అనమాట. కడా స్టైల్ ఎవరైతే కావాలనుకుంటున్నారో ఇప్పుడు స్నేక్ డిజైన్ నెక్లెసెస్ వాటి మీద పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది ఇది.
హ్మ్. హ్మ్. Hi all, celebrity designer earrings and neck సెట్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. Ninety percent of the collections are very very unique అనమాట. అన్ని షాప్స్లో దొరకవు. ప్రైజెస్ కూడా ఎంఐ ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. ఎయిట్ నైంటీ నైన్ అలా ఉంటాయండి. బట్ అంత క్వాలిటీ ఉంటాయి. మన షోరూమ్స్లో eighteen hundred, nineteen hundred, two thousand five hundred ఆ రేంజ్లో ఉండే వెరైటీస్ అనమాట. హన్కీ బీ అనేసి పద్మజ గారు ఆన్లైన్ సేల్ అండి. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. కొన్ని కలెక్షన్స్ ఈ వీడియోలో చూపిస్తా. ప్రతి ఒక్క ఐటమ్ వెరీ యూనిక్ అండి. ఫ్యాషన్ని లైక్ చేసే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఈ మధ్య చాలా ఇయర్ రింగ్స్ తన దగ్గర లాస్ట్ వీడియోస్లో తీసుకొని వాడుతున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ పద్మజ, ఏమేమి వచ్చాయి ఈసారి?
హలో. సో ఈసారి జిర్కాన్ డైమండ్లో నెక్ సెట్స్ వచ్చాయక్క, ఇంకా గ్లాస్ స్టోన్లో వచ్చాయి, మోజనైట్స్, ఇంకా త్యానిక్ ఉందని మన కరణ్ జోహార్ గారి బ్రాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నార్మల్ రెగ్యులర్ కుందన్ కంటే కూడా ఇది చాలా బెటర్ కుందన్ అనమాట.
ఓకే. ఓకే.
సో అట్లా చాలా అంటే చాలా యూనిక్ డిజైన్స్ వచ్చాయి. నెక్ సెట్స్ వచ్చాయి, ఇయర్ రింగ్స్ వచ్చాయి, ఇంకా జడో కుందన్లో వచ్చాయి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట.
వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ మనం మన దగ్గర బాగా famous ear Rings తోటి.
Yeah yeah ear rings. సో ఈ బాక్స్లో మన దగ్గర మోజోనైట్స్ ఉన్నాయి, డబ్లెట్ స్టోన్స్తో ఉన్నాయి. సో ఇది వచ్చేసేసి మనకి మోనాలిసా స్టోన్స్ అంటారు కదా, దానిలో విత్ మోజోనైట్ వచ్చిందనమాట ఫ్లేవర్. సో దానిలో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసేసి
ఇక్కడ క్లియర్గా చూపించవా? ఇవి ఎంతరా ఇప్పుడు?
సో ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నాం అక్క. ఈ బాక్స్లో ఏది తీసుకున్నా ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
ఈ రెండు ఉన్నాయి కలర్స్ ఇందులో eight ninety nine.
Eight ninety nine ఇచ్చేస్తున్నాం.
ఇవి కూడానా?
ఆహా, ఇవి వచ్చేసేసి మనకి బ్లాక్ మెటల్ అనమాట. సో బ్లాక్ మెటల్లో ఇవన్నీ జిర్కాన్ డైమండ్స్. సో ఇది చాలా అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. వెయిట్ కూడా అంత పెద్దగా ఉండదు అనమాట ఇదైతే. సో ఇది కొంచెం కాస్ట్ పడుతుంది. కొన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. వీడియో కాల్ చేసుకుంటే నేను చెప్తానమాట.
ఓకే.
సో ఇది కూడా same price eight hundred eight ninety nine.
Eight ninety nine.
Shipping రా?
షిప్పింగ్ ఇంకా హైదరాబాద్ లోకల్ అయితే ఎయిటీ రూపీస్. ఇంకా ఎక్కడైనా అయితే కొంచెం అడిషనల్ పడుతుంది.
అడిషనల్. సో ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్. ఇది విక్టోరియన్ లాంగ్.
యాహ్!
జనరల్గా ఇవైతే ట్వెల్వ్ హండ్రెడ్ అబౌవ్ ఉన్నాయండి మార్కెట్ ప్రైస్.
హా! అబోవ్ ఉన్నాయి ఇది వరకు.
ఇది కూడా బాగున్నాయి చూడండి, చాలా బాగుంటాయి. లాస్ట్ టైం నీ దగ్గర నేను ఆరేడు సెట్లు కొనుక్కున్నాను రా.
అవును. ఇది కూడా చాలా కలర్ హైడ్రో బ్లూ వచ్చేసిందనమాట. చాలా బావుంటది ఈ పీస్ కూడా.
ఎయిట్ నైంటీ నైన్. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్.
హ్మ్.
ఈ సబ్యసాచి
ఇది కార్వింగ్ స్టోన్ అనమాట. సబ్యసాచి విత్ కార్వింగ్ స్టోన్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ పీస్. అండ్ ఇది కలర్ వచ్చి టర్కోయిస్ కలర్ వస్తది. ఈ కలర్ కూడా దొరకదు మనకి మార్కెట్‌లో.
ఎయిట్ నైంటీ నైన్ అండి.
హ్మ్.
ఇవిరా?
ఎయిట్ నైంటీ నైన్ ఎంఓపి ఇది. సో ఇది వచ్చేసి మదర్ ఆఫ్ పర్ల్స్ అంటారు.
ఓకే,
సో దాని మీద ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది.
చాలా యూనిక్గా ఉంది కదా, పెట్టుకుంటే కూడా భలే ఉంటుంది.
చాలా బావుంటది.
sarees కి కూడా అలా చాలా స్టైలిష్ ఉంటుందండి.
హుహు. హెవీగా కనిపిస్తది.
ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ కూడా ఈ సెట్లోటివేనా వేరేటివా?
ఆ! వేరే బాక్స్‌లో అవి.
ఓకే, అవి కూడా చూపిద్దాంలే.
యాహ్! యాహ్!
ఇది ఒక ప్యాటర్న్ ఉంది చూడండి, ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్.
హా! ఇది కూడా డబ్లెట్ స్టోన్‌లో డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. పైన మ్యాంగో ఫినిష్ వచ్చి కింద డ గ్రీన్ డబ్లెట్ వచ్చేసింది.
ఓకే
సో ఇది వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా! సో బ్రాస్‌లో అంటారు ఇవన్నీ. సో దీనిలో కూడా మన దగ్గర న్యాచురల్ స్టోన్‌లో ఉన్నాయి. నార్మల్ స్టోన్‌లో కూడా ఉన్నాయి బ్రాస్‌లో.
ఓకే,
చాలా డిజైన్స్ ఉన్నాయి బ్రాస్‌లో కూడా.
ఇవి ఎంత అవుతుంది ఇప్పుడు?
ఎయిట్ నైంటీ నైన్ ఈ బాక్స్.
ఓకే రా. సో ఇది ఒక ప్యాటర్న్. ఇంక ఇవన్నీ చూసారండి, ఇవన్నీ eight ninety nine.
యాహ్!
Next patterns next బాక్స్లో చూద్దాము. ఓకేనా?
<clears throat> దీనిలో కూడా మోస్ట్‌లీ అన్నీ ఎయిట్ నైంటీ నైన్, ఒకటి రెండు కొంచెం కాస్ట్‌లీ ఉన్నాయి. సో దీనిలో కూడా వచ్చేసేసి మనకి ఎంఓపి ఉన్నాయి, మోజోనైట్స్ ఉన్నాయి.
ఇవెంతమ్మా?
So eight ninety nine.
ఓకేనా? ఇవైతే
సో ఇప్పుడు మనకి February fourteenth Valentine's Day offer అనమాట ఇది. So eight ninety nine rupees. ఇది కూడా ఎలిఫెంట్ డిజైన్. సో అది మన దగ్గర లాస్ట్ పీస్ ఉంది కాబట్టి ఆఫర్ పెడుతున్నాం దానిలో.
ఓకే.
అండ్ ఇది కార్వింగ్ స్టోన్ అనమాట. అసలు ఈ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఆనియన్ కలర్ అట్లా మల్టీ కలర్లో ఉన్నాయన్నమాట కార్వింగ్ స్టోన్.
ఇప్పుడు పేస్టల్ sarees కి వాటికి వేస్తే బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
ఎంత ఇది?
Eight ninety nine.
Okay, ఇది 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 ఎంత అన్నా?
Eight ninety nine. So ఇవి వచ్చేసి మెహందీ పాలిష్, అది కూడా సబ్యసాచి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్.
ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్.
సో వీటిలో ఏది తీసుకున్నా కూడా మనం జాగ్రత్తగా వాడితే కలర్ పోదు. అండ్ వన్ గ్రామ్ కంటే కూడా లైఫ్ ఇంకా ఎక్కువే వస్తాయి వీటన్నిటికి.
ఇదినా?
ఇవి కూడా ఎయిట్ నైంటీ నైన్.
అంటే లుక్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
చాలా బాగుంటుంది.
పేస్టల్ రిలేటెడ్ వాటికైతే ఇంకా అదిరిపోతాయి. ఇవిరా?
Eight ninety nine. So ఇందులో డబుల్ మోజోనైట్స్ వచ్చి విత్ డబ్లెట్ వచ్చాయి. ఇంకా సబ్యసాచిలో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. రెడ్ ఉంది, యాష్ కలర్ ఉంది, ఇంకా డబ్లెట్లో కావాలంటే గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ మెటల్ అనమాట. నానో సెట్టింగ్ అంటారు దీన్ని. సో పెడితే చాలా స్టైలిష్ ఉంటుంది వెస్ట్రన్ వేర్స్కి వాటి మీదకి చాలా క్యూట్ ఉంటాయి అనమాట.
ఓకే
వెయిట్ అయితే ఈ- ఈ బాక్స్ పీసెస్ ఏవైనా కూడా వెయిట్ చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి అనమాట.
ఓకే, పర్పుల్ కలర్లో ఇది కూడా చాలా హెవీగా ఉంది. ఇది ఎంతరా?
ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి వైట్.
ఉమ్. ఆ, ఇంకా వైట్ అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది.
ఓకే, ఇవి ఎంతండి?
సో ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్.
సూపర్ ఉన్నాయండి ఈ డిజైన్స్ అన్ని.
ఈ బాక్స్లో అన్నీ eight ninety nine, first come first serve.
<laughs> So ఇవి లిమిటెడ్ స్టాక్ ఉందా?
Limited stock. Offer pieces ఏదైనా లిమిటెడ్ స్టాక్.
ఓకే,
సో, ఈ బాక్స్ మొత్తం వచ్చేసేసి మనకి starting from sixteen ninety nine rupees.
హుహు.
Sixteen ninety nine నుంచి టూ ట్రిపుల్ నైన్ దాకా ఉన్నాయి. సో, ఎందుకు అంటే దీనిలో మనకి స్వరోస్కి క్రిస్టల్స్, then త్యానీ కుందన్ ఉంది.
హుహు.
సో, అట్లా డిఫరెంట్‌గా జిర్కాన్ డైమండ్స్ ఉన్నాయి. అట్లా చాలా మల్టిపుల్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సో, వీటిల్లో వచ్చేసి మన దగ్గర ఇంకా కూడా స్టాక్ ఉందన్నమాట. ఇది మన దగ్గర న్యూ స్టాక్ వచ్చింది. సో, హా!
చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయిరా.
అంత ఎక్కువ వెయిట్ కూడా ఉండవు. చూస్ చూడడానికి హెవీ అనిపిస్తే పెట్టుకుంటే అంత హెవీ వెయిట్ ఉండవన్నమాట.
హ్మ్.
సో, ఈ క్రిస్టల్ కూడా అసలు చాలా అంటే చాలా షైనింగ్ ఉంటదన్నమాట.
హ్మ్.
స్వరోస్కి క్రిస్టల్స్. అసలు ఆ క్రిస్టల్ చూస్తేనే మనకు అర్థమైపోతది.
వావ్!
అంత బ్యూటిఫుల్ ఉంటాయన్నమాట.
షైన్. హ్మ్.
సో, ఇవి కూడా జిర్కాన్ కూడా, ఇవి ఏడీ కాదు, జిర్కాన్ డైమండ్స్. అందుకే ఆ షైనింగ్ చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట మూవ్ చేస్తుంటే.
అదే ఎస్పెషల్లీ లైటింగ్స్‌కి వేసుకున్నప్పుడు.
హా! సో, ఇది చూడడానికి హెవీ ఉంది కదా! కొంచెం ఇది వెయిట్ ఉంటది. అందుకే బ్యాక్ హుక్ కూడా ఇచ్చేసారు. చెవు జారిపోకుండా అనమాట.
హ్మ్.
సో, ఇది వచ్చేసి చాలా వెయిట్‌లెస్.
ఓకే.
ఇది కూడా నానో సెట్టింగ్ జిర్కాన్‌లో అనమాట. స్టైలిష్ పీస్ ఇది. వెస్టర్న్ వేర్ అనేది చాలా బాగుంటుంది.
హ్మ్.
సో, ఇవన్నీ త్యాని కుందన్ సెట్స్ ఏంటంటే మనకి sarees మీద కానీ, లెహంగాస్ మీద కానీ చాలా చాలా వాడుతుంది.
హ్మ్.
రీసెంట్‌గా మన శ్రీలీల గారు కూడా ఏదో లాంచ్ ఫంక్షన్‌కి ఇట్లాంటివే పెట్టుకొని వస్తారనమాట.
హ్మ్.
సో, అంత బ్యూటిఫుల్ పీసెస్ ఇవన్నీ.
హుహు. కానీ ఇండో వెస్టర్న్‌కి, వెస్టర్న్‌కి, ట్రెడిషనల్ అన్నిటికీ బాగుంటాయండి.
అన్నిటికి. అవును.
సో లుక్ వైజ్
మనకి ఇట్లాంటి స్టోన్‌లో గోల్డ్ ఫినిష్‌లో దొరకడం కష్టం ఎక్కడైనా.
ఓకే.
సో, అట్లా ఎందుకంటే మన దగ్గర ఇదివరకు వచ్చాయి మెహందీ ఫినిష్ వచ్చాయి. బట్ గోల్డ్ ఫినిష్‌లో చాలా మంది వెయిట్ చేస్తున్నారు నా దగ్గర.
హ్మ్.
అందుకే ఈసారి అన్ని గోల్డ్ ఫినిష్‌లో తీసుకొచ్చాం.
సూపర్బ్ ఉన్నాయిరా.
సో, కడాస్‌లో కూడా మన దగ్గర మెహందీ ఫినిష్ ఉంది, గోల్డ్ ఫినిష్ ఉంది అండ్ రోడియం ప్లేటింగ్ ఉందన్నమాట. సో, ఇవన్నీ రోడియం ప్లేటింగ్.
ఓకే.
మీరు కలర్ గురించి అయితే బాధపడాల్సిన అవసరం లేదు. రోడియం అంత త్వరగా కలర్ పోదు.
హ్మ్.
జస్ట్ that మీరు మరీ వేడి నీళ్ళు పోసి అట్లా వాడితే ఏం చెప్పలేం కానీ యూజువల్‌గా అయితే.
సో ఇదెంతరా ఇప్పుడు?
సో, ఇది వచ్చేసేసి మనకి ట్రిపుల్ నైన్‌కి ఇచ్చేస్తున్నాం.
ఓకే. ఇదైతే ఓకే.
ట్రిపుల్ నైన్.
ఇదిరా?
ఇది వచ్చేసి వన్ సిక్స్ డబల్ నైన్. ఇది జూపింగ్ అంటారు కదా, Korean biggest brand జూపింగ్ కంపెనీ, స్టెయిన్లెస్ వస్తుంది ఇది.
హ్మ్.
సో, ఇది వచ్చేసేసి సింపుల్గా అంటే ఆఫీస్ వేర్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
సో, సైడ్ ఎక్స్పాండ్ అవుతుంది ఇక్కడ.
ఎక్కడుందిరా దీని హుక్? హుహుహు. ఓకే.
సో, ఇట్లా పెట్టుకోవాలన్నమాట. సో, ఇది వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ పడుతుంది.
హ్మ్.
సో, ఈ మిడిల్ రోలో ఈ త్రీ కలర్స్ వచ్చి ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఆఫర్లో.
హుహు. చాలా బాగుందండి.
సో, ఇది చాలా సింపుల్ ఉంటుంది కానీ షైనింగ్ దూరం నుంచి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఇది ఒక డిజైన్ చూడండి. త్రీ కలర్స్ ఉన్నాయండి, purple, green and pink.
Pink. So, ఇది వచ్చేసి వైట్ కలర్లో అనమాట.
Okay.
కడా స్టైల్ ఎవరైతే కావాలనుకుంటున్నారో ఇప్పుడు స్నేక్ డిజైన్ నెక్లెసెస్ వాటి మీద పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది ఇది.
హ్మ్. హ్మ్.
సో, వన్ సిక్స్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఆఫర్లో.
ఓకే.
సో, then ఇది ఇవి వచ్చేసేసి దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, red, green and white. So, ఈ త్రీ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాం. అండ్ ఇది కూడా సేమ్ వన్ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాం. దీనిలో మనకి రెడ్ అండ్ వైట్ కలర్స్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకేరా. ఇయర్ రింగ్స్ ఇక్కడ ఇంకొన్ని ఉన్నాయండి, ఇవి కూడా ఒకసారి చూపించేద్దాము. ఇవి ఏంట్రా, ఆఫరా?
Yeah! Most most of the things sold out అయిపోయాయి ఈ బాక్స్‌లో.
హుహు.
సో, ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదా! బ్రాంజ్ ఫినిష్‌లో నేను కూడా అవే పెట్టుకున్నాను.
హ్మ్.
సో, అది వచ్చేసి న్యాచురల్ స్టోన్ వస్తదనమాట. అంటే దీనికి కటింగ్ అట్లా ఏమి ఉండదు మీకు. ఆ పట్టుకుంటే హార్డ్ హార్డ్‌గా అది అర్థమైపోతది న్యాచురల్ స్టోన్ అనేసి. సో, ఇది కూడా ఎంఓపీలో ఒక ప్యాటర్న్ అనమాట.
హుహు.
చాలా రాయల్‌గా వస్తాయి. ఇది కూడా మనం just and just eight nine nine రూపీస్‌కి ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ పీస్ అనేసేసి. సో, మోస్ట్‌లీ ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్‌కే ఇచ్చేస్తున్నాం. దీనిలో చాలా కలర్స్ సేల్ చేసాం మనం. ఇది కూడా లాస్ట్ పీస్ మన దగ్గర ఉందన్నమాట.
ఓకే. సో
ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. ఎందుకంటే these are not last pieces. So, ఇంకా వేరే కలెక్షన్ చూపిస్తాను.
<chuckles> యాహ్! సో, ఇలాంటివిరా?
ఇవన్నీ Korean western ear rings.
హుహు.
So, దీనిలో వచ్చేసి అన్నీ జీరో వెయిట్. అసలు maybe hardly zero to one gram ఉంటుందేమో అంతే.
హ్మ్. హుహు. హ్మ్.
సో, ఎంత బ్యూటిఫుల్ ఉంటాయంటే వీటిల్లో ఏవి తీసుకున్నా కూడా అన్ని టూ నైంటీ నైన్ లోపే ఇచ్చేస్తున్నాం ఈ బాక్స్‌లో ఏ డిజైన్ అయినా కానీ.
ఓకే.
సో, ఇవన్నీ జీరో వెయిట్ ఇయర్ రింగ్స్ అంటారు కదా, వెస్ట్రన్ ఇయర్ రింగ్స్ కొరియన్ నుంచి వచ్చాయి.
హ్మ్.
సో, ఇవన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో స్టడ్ డిజైన్స్ కానీ అదంతా.
హుహు.
దీనిలో వచ్చేసి ఇంకా ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా ప్లాస్టిక్ ఫ్లేవర్లో ఉన్నాయి, స్టోన్ ఫ్లేవర్లో కూడా ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
అండ్ ఇది వచ్చేసి టూ ఇన్ వన్ స్టడ్ లాగానే వేసుకోవచ్చు, లేకపోతే వెనకది అటాచ్ చేసైనా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో, అట్లా పర్పుల్ డిజైన్ అనమాట. లేదు సింపుల్ మీనియేచర్ పర్ల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి.
హ్మ్.
మీనియేచర్ పర్ల్స్లో కూడా చాలా బ్యూటిఫుల్ కొరియన్ స్టడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది చాలా మినీ, ఇంత మినీ పర్ల్స్ అనమాట.
హుహు.
మనకి ఇక్కడ దొరకవు కూడా ఇట్లా ఇంత మినీ పర్ల్స్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి క్రిస్టల్స్, కొరియన్ క్రిస్టల్స్ అంటారు కదా, సో అందులో మన దగ్గర స్టడ్ ఉందన్నమాట.
హుహు. ఓకే. సో, నెక్స్ట్ సెట్స్‌లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాము. సో, వీటి స్పెషాలిటీ ఏంటి?
సో నెక్ సెట్స్ వచ్చేసి అంత ప్లేటింగే డిఫరెంట్ అక్క మన దగ్గర.
హ్మ్.
అంటే ఇది మరీ కలర్ పోయే ప్లేటింగ్ అసలు మనం తెప్పియమన్నమాట. So ఇదంతా సిల్వర్లో మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ అవన్నీ సిల్వర్ ఫినిష్ కాదు, రోడియం ఫినిష్ అంటారు.
okay. రోడియం. హ్మ్.
రోడియం ఫినిష్ ఏంటంటే ఎప్పటికైనా కానీ చాలా లైఫ్ ఇస్తాయి ఆ ప్లేటింగ్.
ఓకే.
సో ఇది వచ్చేసి రోడియం ఫినిష్లో మనకి పర్పుల్ నెక్ సెట్ అనమాట. ఇది కొంచెం లాంగ్ వస్తుంది. సో ఎవరైనా మినీ హారం కోసం చూస్తుంటే చాలా బాగుంటుంది అనమాట.
భలే యూనిక్ ఉందిరా. ఎంత పడుతుంది ప్రైస్ అది?
సో ఇది వచ్చేసి మనకి two one double nine.
Two one double nine. చాలా చాలా యూనిక్ ఉంది. రోడియం పాలిష్ అది కూడా?
Rhodium polish సిల్వర్లో ఇక్కడ ఉన్నాయి అన్ని.
అంటే ఆల్మోస్ట్ మనకి డైమండ్ లుక్ ఉంటుంది నైట్ పార్టీస్.
డైమండ్ లుక్ ఇంకా
హ్మ్. దాని పక్కన ఉన్నది కూడా సింపుల్‌గా బాగుందిరా.
సేమ్. సో ఇది కూడా వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ నెక్లెస్ అనమాట.
హుహు.
సో ఇప్పుడు ఇట్లా త్రీ డి వర్క్ వస్తుంటే చాలా బాగా వస్తున్నాయి అనమాట. నెక్ మీద చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటున్నాయి. సో ఇది వచ్చేసి మన దగ్గర బ్లూ కలర్ ఉంది, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి వేరే colours, White and red ఉన్నాయి దీనిలో.
హ్మ్. okay.
సో ఇది కూడా వచ్చేసి టూ వన్ డబల్ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము.
ఓకేరా.
సో కొంతమంది మాకు డైమండ్ లుక్ కావాలి కానీ సిల్వర్లో, రోడియంలో వద్దు అనే వాళ్ళకి క్యారెట్ ప్లేటింగ్ అనమాట.
హుహు.
గోల్డ్లోనే క్యారెట్ ప్లేటింగ్ వస్తుంది, లాంగ్ లైఫ్ వస్తుంది. సో ఇది వచ్చేసేసి మనం వాళ్ళకి వన్ ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది ఇట్లా back side.
ఓకే. దాని పక్కది ఎంత ఇందాక చెప్పింది మిడిల్ది?
This one two one double nine.
హ్మ్. Two one double nine. Okay.
So ఇది మనం మోజోనైట్స్, మనం ఎప్పుడైనా కానీ ఫేమస్ కదా మోజోనైట్స్కి. సో మోజోనైట్స్లో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చేసింది విత్ బిగ్ డబ్లెట్స్ లాకెట్స్ ఇట్లాగా.
Yeah!
సో అట్లా బిగ్ డబ్లెట్స్ పెండెంట్స్.
మోజనైట్స్ అన్నీ వేటి మీదకి బాగుంటాయి పద్మ?
మోజోనైట్స్ వచ్చేసాక మనకి ఎథ్నిక్ వేర్ మీదకి చాలా బాగుంటాయి వెస్ట్రన్ కంటే కూడా.
హ్మ్. ఓకే. ఇదిరా?
సో అది కూడా వచ్చేసి బిగ్ డబ్లెట్ స్టోన్స్లో రోడియం ప్లేటింగ్ నెక్ సెట్ అనమాట.
హుహు.
సో ఇది వచ్చేసి మొత్తము జిర్కాన్ డైమండ్స్ ఇవన్నీ.
ఓకే.
సో ఇవి కూడా చూస్తే మీరు చాలా లాంగ్ వస్తున్నాయి చూడండి, ఎంత లాంగ్ అసలు దొరకనే దొరకవు డబ్లెట్ స్టోన్స్ ఎక్కడైనా మార్కెట్లో.
హ్మ్.
ఇది స్పెషల్గా మనం చేయించిన పీస్ అనమాట.
ఓకే.
So Colour కూడా మీరు చూస్తే బయట అసలు దొరకని కలర్ ఇది, డార్క్ చాంపియన్ కలర్ అంటారు ఇవి.
okay. యూనిక్. చాలా బాగుందిరా.
చాంపియన్ కలర్ అసలు దొరకదు మనకి బయట.
హ్మ్.
ఇప్పుడు వ్యాలంటైన్స్ డే స్పెషల్ వీడియో కాబట్టి ఎవరైతే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కి గిఫ్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇది హార్ట్ షేప్ నెక్ సెట్ అనమాట.
అలా. <laughs>
సో దాంతోపాటు క్యూట్గా హార్ట్ షేప్ ఇయర్ రింగ్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి చూడండి. ఇవి హైడ్రో గ్రీన్ వస్తుంది అనమాట. సో హైడ్రో గ్రీన్ అంటే ఫుల్ ట్రాన్స్పరెన్సీ, నా హ్యాండ్ కనిపిస్తుంది చూడండి వెనక వైపు.
హ్మ్.
సో అట్లా హైడ్రో స్టోన్స్ అనేవి చాలా ట్రెండింగ్ ఉన్నాయి.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు.
ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి only moissanites.
హ్మ్.
So only moissanites ఎవరైతే చూ చూడాలనుకుంటున్నారో ఇది జీజే పాలిష్ అంటారు, అంటే గంగా జమున పాలిష్ అనమాట. సో ఇది సిల్ దూరం నుంచి సిల్వర్ లాగా కనిపిస్తుంది, దగ్గరకు వస్తే గోల్డ్ కూడా కనిపిస్తుంది.
హ్మ్. హుహు.
సో అట్లా జీజే పాలిష్లో కూడా చాలా ట్రెండింగ్ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర. Just and just one six double నైన్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి లేయర్డ్లో, ఇప్పుడు మనకి రోడియం ప్లేటింగ్లోనే లేయర్డ్లో ఇదంతా డబ్లెట్ స్టోన్స్ అనమాట.
హుహు.
సో ఇది వచ్చేసి మనం జస్ట్ అండ్ జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ వచ్చి పర్పుల్లో క్యూట్ పీస్, చాలా చిన్ ఇంకా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరైనా పెట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ ఉండే పీస్.
హుహు.
ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత అంటే ఎంత బాగుందో అసలు, చాలా స్టైలిష్ ఉంటాయి.
స్టైలిష్ ఉన్నాయి. <chuckles>
ఓన్లీ ఇయర్ రింగ్స్ క్యారీ చేసినా కూడా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. అండ్ ఇది డార్క్ పర్పుల్ కూడా కాదు, అటు లావెండర్ లాగా ఇటు లైట్ పర్పుల్ లాగా కూడా ఉంది కాబట్టి చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
హుహు. ఇట్లా మనకి ఫ్లెక్సిబుల్‌గా కూడా ఉన్నాయి ఇవంతా. హ్మ్. ఓకేనా.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో మన నీతా అంబానీ గారు వేసుకుంటారు, గ్రీన్ బాగా ట్రెండ్ అయిపోయింది కదా. సో ఇది చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. దేని మీదకైనా వచ్చేస్తుంది మీకు. జస్ట్ కొంచెం డీప్ నెక్ ఉన్న dresses వేసుకుంటే చాలు. ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అసలు ఆ షైనింగ్ చూడండి స్టోన్ది, అంత బాగుంటుంది అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి త్యాని కుందన్ బై కరణ్ జోహార్ గారు. సో ఆయన స్టార్ట్ చేసిన బ్రాండ్ నుంచి రెప్లికా డిజైన్స్ అన్నమాట ఇవన్నీ. అసలు స్టోన్ సో ఇవి వచ్చేసేసాక మనకి బాలీవుడ్లో ఇప్పుడు అదే చెప్తున్నా కదా, కొంతమంది గోల్డ్ ఫినిష్ కావాలి కానీ ఈ డైమండ్ లుక్ కావాలని ట్రై చేస్తున్నారు.
ఏంటి దానికి స్పెషాలిటీ? హ్మ్. హ్మ్.
బట్ డైమండ్ లుక్ యూజువల్గా అయితే మనకి రోడియం ఫినిష్లో వస్తుంది.
హ్మ్. అవును.
ఈ మోజోనైట్స్ అనేవి డిఫరెంట్ లుక్ అనమాట. సో ఈ స్టోన్కి ఆ స్టోన్కి డిఫరెన్స్ అదే అనమాట.
హ్మ్.
సో అందుకే ఆ, ఇప్పుడు స్టార్ట్ చేస్తారు కదా కొత్త బ్రాండ్, దాని దాని ద్వారా మనకి ఈ స్టోన్స్ అన్నీ ఇప్పుడు ఓన్లీ గోల్డ్ ప్లేటింగ్లోనే వస్తాయి.
హ్మ్.
ఇంకా స్పెషాలిటీ ఏంటంటే లాకింగ్ టెక్నిక్ అనమాట ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే త్యాని కుందన్ ఉందో వెనక నుంచి కూడా మీరు స్టోన్ బయటకు తీయడానికి రాదు, ముందు నుంచి కూడా తీయడానికి రాదు.
హ్మ్.
ఇదంతా లాకింగ్ టెక్నిక్తో చేస్తారనమాట. So అందుకే ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ కానీ చాలా బ్యూటిఫుల్ పీసెస్ ఇవన్నీ.
Okay.
So ఇవన్నీ నా దగ్గర వీటి రేట్ చెప్పలేను, but starting from two triple nine నుంచి స్టార్టింగ్ అయితే.
Okay ma'am. ఓకే.
కానీ ఇది లైఫ్ టైం, ఇంకొకటి కొన్నారంటే అసలు కలర్ పోయే ఛాన్స్ లేదు, లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి మోజోనైట్స్ విత్ డబ్లెట్లో ఇట్లా హాఫ్ హస్లీ స్టైల్ అనమాట. ఫ్లెక్సిబుల్ హస్లీలో వచ్చేస్తుంది. సో ఏ నెక్కకైనా సెట్ అయిపోతుంది అనమాట ఇట్లా వస్తే.
హుహు.
సో దీనికి కూడా వెరీ బిగ్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి నా ఫింగర్స్ మీద పెట్టుకుని చూపిస్తున్నాను, బట్ వెయిట్ ఏం పెద్దగా లేదు, చాలా బ్యూటిఫుల్ ఉంటాయి.
హ్మ్.
ఇంకొకటి మోజోనైట్స్లో గోల్డ్లో బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఇది వచ్చేసేసి మనకి అంత మోజోనైట్సే వచ్చాయి, జస్ట్ విత్ డబ్లెట్ పెండెంట్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా అనమాట, డ్రాప్ స్టైల్లో ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. సో నెక్స్ట్ వచ్చి హస్లీ చూద్దాము. సో హస్లీ కూడా మన దగ్గర ఇట్లా పెండెంట్ ఫ్లెక్సిబుల్ హస్లీ ఉందన్నమాట. దానికి కూడా ఇయర్ రింగ్స్ పెండెంట్కి ఎట్లా అయితే ఉన్నాయో అలానే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మోనాలీసా బీడ్స్ డబ్లెట్ వస్తుంది అనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రోడియం పాలిష్లో మనకి మల్టీ కలర్లో నెక్ సెట్ అనమాట. ఎవరైతే అక్క మేము డ్రెస్ స్పెసిఫిక్గా ప్రతి ఒక్కటి కొనుక్కోలేమన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ పీస్ అనమాట. మల్టీ కలర్లో ఇది చూస్తే అసలు fully flexible fully flexible piece. And దీనికి చైన్ కావాలంటే చైన్ వేసిస్తాను, డోరీ కావాలంటే డోరీ వేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. అసలు చూడండి ఆ షైనింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో ఆ షైనింగ్ అంతా. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి వీటికి. సింపుల్గా మెహందీ పాలిష్లో ఎంఓపి అనమాట. మెహందీ పాలిష్ ఎంఓపి, మెహందీ పాలిష్ ఎవరు ప్రిఫర్ చేస్తారంటే ఎక్కువ బడ్జెట్ లేదు మాకు అనుకున్న వాళ్ళంతా మెహందీ పాలిష్ తీసుకుంటారు. సో ఇది just and just thirteen hundred రూపీస్కే ఇచ్చేస్తున్నాం మనం ఈ సేల్లో.
నెక్స్ట్ వచ్చేసి చోకర్ అనమాట.
మొత్తం ఈ సెట్ ఇయర్ రింగ్స్ అన్నీ కలిపి.
మొత్తం కలిపి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి చోకర్ అనమాట. Semi flexible, not fully semi flexible, ఇంతే బెండ్ అవుతుంది కాబట్టి. సో దీనికి వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ కూడా వచ్చేసాయి. ఇది కూడా మనం జస్ట్ అండ్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి మన ఎవర్ ఫేవరెట్ మోజోనైట్స్ అనమాట. ఇది కూడా మేము ఓన్గా చేయించాము. దీని దీనిలో వచ్చేసి చాంప్గేన్ కలర్ అగైన్. దీనిలో ఇక్కడ ఇందాక చూసిన పీస్లో డార్క్ చాంప్గేన్ ఉండే కదా, ఇక్కడ లైట్ చాంప్గేన్ కలర్ అనమాట. ఈ కలర్స్ అసలు మార్కెట్లో దొరకవు. ఇది ఎల్లోయిష్ కాదు, అటు బ్రౌన్ కలర్ కాదు. సో చాంప్గేన్ ఐడియా ఉన్న వాళ్ళు అర్థమైపోతుంది వాళ్ళకి. అసలు స్టోన్ క్వాలిటీ చూడండి, ఇంత బిగ్ మోజోనైట్స్ అసలు దొరకనే దొరకవు ఎక్కడ మార్కెట్లో, అంత సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి just and just two triple నైన్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి అగైన్ రోడియం పాలిష్ అండి. సో రోడియం పాలిష్లో వైట్ కలర్, నా దగ్గర ఇంకొక మింట్ గ్రీన్ కలర్ కూడా ఉంది దీనిలో. సో ఇది వచ్చేసి మనం just and just one triple nine రూపీస్కి ఇచ్చేస్తున్నాము. ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, పెట్టుకుంటే చాలా మెరుస్తాయి.
అక్కడ స్టోన్ ఉంది, ట్రాన్స్పరెంట్ లాగా కనిపిస్తుంది.
యా యా స్టోన్ ఉంది, ట్రాన్స్పరెంట్ లాగా కనిపిస్తుంది, అందుకే హైడ్రో స్టోన్స్ ఇవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి హా సో ఇది వచ్చేసి యూరోపియన్ పీస్ అన్నమాట.
సో అక్కడ నెక్ కూడా ఒకటి ఉంది కదండి, నెక్.
మనకి ఇన్విజిబుల్ సెట్టింగ్ అంటారు. ఇదంతా ఫ్లెక్సిబుల్ ఉంటుంది, ఫుల్లీ ఫ్లెక్సిబుల్. అసలు ఇట్లాంటి స్టాక్ అయితే ఇండియాలోనే ఎక్కడ దొరకదు అనమాట. సో వీటి ఇయర్ రింగ్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి, అంత ఫ్లెక్సిబుల్, ఫుల్లీ ఫ్లెక్సిబుల్ అనమాట ఇవి. సో దీనిలో మన దగ్గర రోడియం పాలిష్లో ఉంది అండ్ క్యారెట్ ఫినిష్ గోల్డ్లో కూడా ఉంది మన దగ్గర. సో దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్.
ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి మనకి దశా దశావతారం సెట్లోనే ఫుల్ హైయెస్ట్ క్వాలిటీ పీస్ అనమాట. అందరు దశావతారం సెట్ చూసే ఉంటారు, బట్ ఈ క్వాలిటీ చూడండి మీకు అర్థమైపోతుంది. సో ఇదంతా షైనింగ్ చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి six thousand rupees.
Okay.
So next వచ్చేసి జడవ కుందన్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా ఆన్లైన్లో. సో ఈ పీ ఈ బ్యూటిఫుల్ పీస్, ఇంత హెవీ పీస్ జస్ట్ ఎయిట్ థౌజండ్కే ఇచ్చేస్తున్నాను.
ఓకే. సో ఇవన్నీ కూడా like precious stones and beads ఉన్నటువంటి నగలండి. సో
ఇంకా ఇవే కాదు, చాలా ఉన్నాయి collection. Video call slot book చేసుకుంటే ప్రతి ఒక్కటి చూపిస్తాము, వాళ్ళ ఓపిక అంతే. సో ప్రతి ఒక్కటి చూసుకొని కొనుక్కోవచ్చు అనమాట. లేదు ఇందులోనే మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెడితే కొనేసుకోవచ్చు వెంటనే. ఆల్ ఓవర్ వరల్డ్ షిప్ చేస్తున్నాం, not just India. So ఎక్కడికైనా కూడా పంపించేస్తాము.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను అంత జాగ్రత్తగా పెట్టుకోలేను అనమాట.
కొనుక్కో. <laughs>
వా లైక్ Everyday వాడుతున్నాను నీ దగ్గర తీసుకున్నవి,
ఓకే. అవును, నేను ప్రతి వీడియోలో చూస్తున్నాను మీరు పెట్టుకోవడం.
చాలా వరకు వాడుతున్నాను. నా బ్యాగ్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి తన దగ్గర నేను తీసుకున్నవి.
ఆ! అవునా?
లైక్ ఇప్పుడైతే మళ్ళీ నీదే పెట్టుకున్నాను.
<laughs>
ఇలాగా పెద్దగా మెయింటైన్ చేయనురా, అయినా కూడా అసలు ఏం కలర్ పోలేదన్నమాట.
ఓకే.
సో ఈ విధంగా ఇదిగోండి, ఇవన్నీ తన దగ్గర తీసుకున్నవే.
వావ్! <laughs>
ఇదైతేనేమి మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసి ఉండొచ్చు.
హ్మ్. అవును.
సో ఇవన్నీ రెగ్యులర్గా వాడుతున్నానండి, ఇబ్బంది ఏం లేదు. చాలా కలర్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఇయర్ రింగ్స్.
అంతగా మెయింటైన్ చేయకపోయినా ఇప్పుడంటే ఈ డబ్బాలో పెట్టుకున్నా కానీ అంతకుముందు అసలు యా డెఫినెట్గా ట్రై చేయండి.
అవును. రఫ్ అండ్ టఫ్ యూజ్ కూడా బానే ఉంటాయి.
అంటే ఆ, మీకు చూడంగానే ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి కానీ అంత క్వాలిటీ ఉంటాయండి.
హుహు.
Thank you for watching.